కానీ ఈరోజు మూడు పార్టీలు ఎలక్షన్ల కంటే ముందు కొన్ని ఒప్పందాలు చేసుకొని ఆ ఒప్పందాల ప్రకారం ఎలక్షన్లకు వెళ్ళినాయి కాబట్టి లోకేష్ గారిని కానీ సీఎం చేయాలన్నా డిప్యూటీ సీఎం చేయాలన్నా చంద్రబాబు గారి మాట మరియు పవన్ కళ్యాణ్ గారి మాట మరియు పురంధేశ్వరి గారి మాట, నరేంద్ర మోడీ, అమిత్ షా గారి మాట తీసుకొని వాళ్ళు చేస్తారు. వాటి గురించి నాకు తెలిసైతే మనలాంటి వాళ్లకు అనవసరమని కూడా నీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనమేంది, మనం చంద్రబాబు నాయుడు గారి కంటే, లోకేష్ గారి కంటే, పవన్ కళ్యాణ్ గారి కంటే తెలివైన వాళ్ళమా చెప్పు? మనం వారికంటే ఏం తెలివైన వాళ్ళం కాదు. ఎప్పుడు ఎవరికి ఏం పదవులు ఇవ్వాలో వాళ్ళే కూర్చొని నిర్ణయించుకుంటారు. మనం చేయాల్సిన పని ఏంటంటే ఒక కార్యకర్త.